హలో అందరికీ, ఈ వీడియోలో పునీత్ బర్త్డే రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు జరిగినవి. సో మార్నింగ్ పూజ వీడియో, ఆఫ్టర్నూన్ వృద్ధాశ్రమంకి వెళ్ళడము, ఇక నైట్ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవడము, అవన్నీ కూడా కలిపి ఇలా ఒక వీడియోలో కన్సైజ్ చేశాను. యాక్చువల్లీ వీడియో అయితే ఎప్పుడో రెడీ అయిపోయింది, బట్ మధ్యలో మేము ట్రావెలింగ్ వెళ్ళడము, దాని తర్వాత ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ చేయడము, సో దానివల్ల కొంచెం వీడియో అనేది లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్ళడానికి బయలుదేరుతున్నాము. ముందు మా ఊర్లో ఉన్న రామాలయం టెంపుల్కి వెళ్ళి అక్కడ పూజ చేసుకున్నాము. తర్వాత మా ఊరి శాసనమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాము. ఇప్పుడైతే శివాలయం టెంపుల్కి వెళ్ళిపోదాము. సో శివాలయం టెంపుల్ ఇది. ఇక్కడ నూట ఎనిమిది లింగాలు ఉన్నాయి. సో ఈ నూట ఎనిమిది లింగాలు కూడా ఒక్కొక్క ఫ్యామిలీ ప్రతిష్టాపించుకున్నారు. సో టెంపుల్ అయితే చూడ్డానికి ఈ విధంగా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక కార్తీక మాసంలో అయితే అయ్యప్ప స్వామి మాలధారణతో భక్తులు కిటకిటలాడుతూ ఉంటారు.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
వినాయక ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
సో ఇలా మా అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా శివాలయంకి వచ్చి ఆ మహాదేవునికి అభిషేకం చేశాము. తర్వాత మేము ఇప్పుడు వృద్ధాశ్రమానికి వెళ్తున్నాము. ఇక పూజ తర్వాత ఆఫ్టర్నూన్ మేము వృద్ధాశ్రమంకి వెళ్ళాలని చెప్పి ఇలా నిత్యావసర సరుకులు వాళ్ళకి డొనేట్ చేయాలని ఇవన్నీ ఇంటికి తీసుకొచ్చాము. యాక్చువల్లీ మేమే స్వయంగా భోజనం చేసి వాళ్ళకి పెడదాం అనుకున్నాము. అయితే వేరే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి భోజనం పంపించారని తెలిసింది కాబట్టి ఈ విధంగా సరుకుల్ని వాళ్ళకి ఇస్తున్నాము. ఇక మేము సరుకులు మాకు లిస్ట్ పెట్టండి అంటే వాళ్ళు పంపించారు. ఆ లిస్ట్లో చూస్తే కొన్నే ఉన్నాయి. అయితే మేము అవే కాకుండా మాకు నచ్చినవి ఇంకా ఎక్స్ట్రా కూడా తీయించాము.
దినచర్య పూజతోనే, ఎవరికైనా పూజతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి అగరబత్తులు తీసుకున్నాము.
ఇక ఇవన్నీ కూడా మనం డైలీ లైఫ్లో ఏమేమి యూస్ చేస్తామో అవన్నీ కూడా మేము తీసుకున్నాము. సో నాకు గుర్తున్నవి నేను సెలెక్ట్ చేసుకొని ఇవన్నీ తీసుకున్నాను. వీటిల్లో వాళ్ళు కొన్ని చెప్పినవి మాత్రమే ఉన్నాయి. సో మిగతావన్నీ మనం సెలెక్ట్ చేసి ఇస్తున్నవే. సో ఆయిల్ అయితే ఫైవ్ లీటర్స్ చెప్పారు. సో ఇక చింతపండు, ఎండుమిరపకాయలు, అలానే అలసంద పప్పు ఇవన్నీ కూడా ఇస్తున్నాము. ఇవన్నీ కూడా నీట్గా ఇప్పుడు బాక్స్లోకి సర్ది పెట్టాము. ఇవే కాకుండా ఇక ఎగ్స్ తినడానికి బనానాస్ కూడా తీసుకున్నాము. ఇప్పుడైతే మనము ఇవన్నీ కార్లో నీట్గా పెడుతున్నాము.
కూరగాయలు అయితే ఏమీ చెప్పలేదు, అయితే టొమాటోస్ తీసుకున్నాము.
ఎగ్స్ కూడా మనం తీసేసుకున్నాము, అరటి పండ్లు కూడా తీసుకున్నాము. ఇవైతే తినడానికి బాగుంటాయి. మనమైతే ఎంటర్ అయిపోయాము. సో సబ్వేలోకి వచ్చేసాము. ఇదే వృద్ధాశ్రమము.
సో మేము ముందుగా ఆశ్రమంకి వచ్చిన తర్వాత సరుకులన్నీ కూడా నీట్గా దించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసాము. తర్వాత అందరినీ కూడా ఒకసారి పలకరించాము. ఇక్కడ మా అబ్బాయి ఉన్నాడు కదా, ఆమె కార్యనిర్వాహకురాలు విజయకుమారి గారు. చాలా హోల్ హార్టెడ్ పర్సన్, నిజంగా చాలా మంచి వ్యక్తి.
అట్లా
ఎట్లంటే నేను ఇచ్చేసిరా
అవ్వకిచ్చే. సో మేమైతే ఇలా పుట్టినరోజు సందర్భంగా వీళ్ళకి నిత్యావసర సరుకుల్ని అందజేశాము. మేము వెళ్ళడమే భోజనం టయానికి వెళ్ళాము కాబట్టి అందరూ తిని కాసేపు అలా తిరగడానికి బయటికి వెళ్ళారు. సో ఉన్న వాళ్ళకి ఇలా మా మా అబ్బాయి చేతుల మీదుగా బనానాస్ని డిస్ట్రిబ్యూట్ చేశాము. అలానే వాళ్ళకి ఆర్థికంగా కూడా కొంత సహాయం చేశాము, మెడికల్ ఖర్చులకి అలా పనికొస్తాయని చెప్పి. ఒకవేళ మీరు ఇలాంటివి ఏమన్నా చేయాలనుకున్నా కూడా ఇక్కడ కనిపిస్తున్న బోర్డు పైన వాళ్ళ సెల్ నెంబర్ ఉంది, దానికి ఫోన్పే అయినా చేయొచ్చు, గూగుల్ పే అయినా చేయొచ్చు. సో ఇలా ఆఫ్టర్నూన్ ఈ విధంగా వృద్ధాశ్రమం వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాము. సో ఇప్పుడైతే అసలైన సెలబ్రేషన్స్ ఈవినింగ్ స్టార్ట్ అయింది. సో హడావిడిగా అయితే జరిగింది. సో ఇదైతే మీరు క్లియర్గా చూడొచ్చు ఇక్కడ.
టడం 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 టమాన్ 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 టమాన్.
ఇక పునీత్ అయితే బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ అవ్వకముందే హ్యాపీ బర్త్డే క్యాప్ని తలపైన వేసుకుని సో తనే బెలూన్స్ని బెలూన్ పంపుతో కొడుతున్నాడు. ఇక కారు హార్న్ మోగిందో లేదో అప్పుడే వాళ్ళ అమ్మమ్మని తాతయ్యని రిసీవ్ చేసుకోవడానికి ఇంటి బయటికి వెళ్ళి లోపలికి దొడుకోవచ్చాడు. ఇలా సరదాగా కాసేపు బెలూన్స్తో ఆడుతూ తన కాలక్షేపాన్ని చేశాడు. ఇక ఆ గ్యాప్లో మేమైతే డెకరేషన్ ఫినిష్ చేసేసాము.
నీళ్ళేమో బెలూన్స్ని వాళ్ళకి స్టిక్ చేసే దాంట్లో బిజీ అయిపోయాడు.
సో ఇక మార్నింగ్ నుంచి మేము ప్రోగ్రామ్స్ మీద ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం కాబట్టి ఈ విధంగా సింపుల్గా డెకరేషన్ అయితే చేసేసాము. ఇదైతే మేము ముందే ఏం అనుకోలేదు, థీమ్ ప్రకారం అయితే చేయలేదు. ఇక ఎంట్రన్స్లో కూడా ఈ విధంగా బెలూన్స్ పేస్ట్ చేసాము. ఇక బెలూన్ డెకరేషన్ అంతా ఫినిష్ చేసేసాక నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఇక మా అబ్బాయి కేక్ కటింగ్కి ఇలా స్పెషల్గా ఉన్న డ్రెస్ని సెలెక్ట్ చేసుకున్నాము. సో అదే ఇక్కడ వేస్తున్నాము.
అంతే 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 వదిలే వదిలే.
పడిపోయి పడిపోయి కేక్ మీద పడిపోయి చెప్తాను.
ఫోటోస్ ఫోటోస్ తీసుకోవాలి మీరు. ఉన్నది ఉన్నది కరెక్ట్గా ఉంది.
ఇక పిల్లలందరితో కలిపి మేము ఒక గ్రూప్ ఫోటో దిగాము.
పర్ఫెక్ట్గా ఉంది, అట్లే ఉండండి.
బెయిల్స్ ఉన్నాయి తెలుసురా, ప్యాడ్ కూడా ఉంది.
బాల్ కూడా ఉంది.
బాల్ ఎత్తుకోండి రా, క్రికెట్ బాల్.
ఇప్పుడైతే కేక్ కటింగ్ అయిపోయింది. సో అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలి కాబట్టి కేక్ని చిన్న పీసులుగా కట్ చేస్తున్నారు. అలానే మేము స్వీటు, హాటు, జ్యూసు, చాక్లెట్స్ ఇవన్నీ కూడా నీట్గా ప్లేట్లో పెట్టి అందరికీ ఇస్తున్నాము. సో కేక్ అయితే క్రికెట్ థీమ్తో ముందే ప్లాన్ చేసుకుని ఈ విధంగా రెడీ చేపించుకున్నాము. ఇలా ఇంటికి వచ్చిన పెద్దవాళ్ళతో పునీత్కి ఆశీర్వాదం ఇప్పించాము. ఇక పిల్లలైతే ఫైవ్ మినిట్స్కి ఒకసారి happy birthday Puneeth, happy birthday Puneeth అని చెప్తూ ఉన్నారు. సో ఇల్లంతా చాలా హడావిడిగా అనిపించింది. సో చూసారు కదండి ఫ్రెండ్స్, ఇది Puneeth birthday full vlog. So morning టెంపుల్కి వెళ్ళడము, రుద్రాభిషేకం చేసుకోవడము, అలానే ఆఫ్టర్నూన్ వృద్ధాశ్రమంకి వెళ్ళి వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవ్వడము, తర్వాత night birthday cake cutting celebrations, ఇవన్నీ కూడా ఒకే వీడియోలో కన్సిస్ట్ చేసి పెట్టాను. ఇక మార్నింగ్ చేసిన పూజా వీడియో అలానే వృద్ధాశ్రమం వీడియో ఫుల్ డీటెయిల్స్ అయితే సపరేట్గా కూడా నేను అప్లోడ్ చేశాను. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ- ఆ వీడియోస్లో చూసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇది. So thanks for watching everyone, thank you.